మీ సొంతింటి కలకు అసలైన నేస్తం బీబీజీ ఇండియా. అమరావతిలో నికార్సైన ప్రాపర్టీ కోసం కాంటాక్ట్ 04069032244.
Hero Prabhas the Rajasaab release వేళ హైదరాబాద్లో ఉద్రిక్తత నెలకొంది. విమల్ థియేటర్లోకి ఒక్కసారిగా ప్రభాస్ ఫ్యాన్స్ దూసుకురావడంతో అక్కడ తీవ్ర గందరగోళం నెలకొంది, ఉద్రిక్త వాతావరణంగా మారింది. తెలంగాణలో ప్రీమియర్ షోకు అనుమతులు లేకపోవడంతో రెబల్ స్టార్ అభిమానులు తీవ్ర నిరాశకు గురయ్యారు. ఈ నేపథ్యంలోనే అక్కడ విమల్ థియేటర్లో ప్రత్యేక షో ఏర్పాటు చేశారన్నటువంటి సమాచారంతో, మీడియా కోసం ప్రత్యేక షో వేశారన్నటువంటి సమాచారం వారికి రావడంతో ఫ్యాన్స్ అందరూ కూడా అక్కడికి చేరుకున్నారు. నైట్ ఆ రావడంతో వందలాది మంది ప్రభాస్ ఫ్యాన్స్ విమల్ థియేటర్లోకి ఒక్కసారిగా దూసుకురావడంతో ప్రెస్ షోను తాత్కాలికంగా నిలిపివేశారు. తమకు కూడా షో చూసేందుకు అనుమతి ఇవ్వాలని ప్రభాస్ ఫ్యాన్స్ కోరారు. అయితే దీనికి థియేటర్ యాజమాన్యం నిరాకరించింది. దీంతో ఫ్యాన్స్ రెచ్చిపోయి థియేటర్లకు లోపలికి దూసుకువెళ్లారు, అద్దాలను పగలగొట్టారు. పరిస్థితి అదుపు తప్పడంతో ఫ్యాన్స్ పై లాఠీ చార్జ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ప్రస్తుతం ఇందుకు సంబంధించినటువంటి దృశ్యాలు సామాజిక మాధ్యమాలలో వైరల్ అవుతున్నాయి. నిన్న రాత్రంతా కూడా 1000 కళ్ళతో ఎదురు చూశారు తెలంగాణలో ప్రభాస్ ఫ్యాన్స్ అంతా కూడా. ఎందుకంటే ప్రీమియర్ షో వేస్తారా లేదా, ఏ టైంకి టికెట్లు ఓపెన్ అవుతాయని చెప్పేసి థియేటర్ల వద్దే పడిగాపులు కాసిన పరిస్థితి అనమాట. పూర్తిగా వారి ఓపికకు పరీక్ష పెట్టారు. ఆ టికెట్లు ఓపెన్ చేయడం కూడా 11:30కు షో అంటే 11:30కు అదే టైంలో ఆన్లైన్లో ఓపెన్ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. దీంతో చాలా వరకు అభిమానులు కొంత కన్ఫ్యూజన్తో అక్కడ ఏం జరుగుతుందో ఒక అర్థం కానటువంటి పరిస్థితిలో ఉన్నారు. అసలు ప్రీమియర్ షో ఉందా లేదా, ఉంటే ఎందుకు టికెట్లు ఇవ్వట్లేదు, ఎందుకు ఓపెన్ చేయట్లేదు అనేటువంటి తీవ్రమైనటువంటి అసహనానికి గురయ్యారు ఫ్యాన్స్ అందరు కూడా. ఇలా క్రమక్రమంగా రాత్రి 7 గంటల నుంచి మొదలైనటువంటి ఈ యొక్క ప్రక్రియ 12, 11 అయినా కూడా వారికి ఒక ఐడియా రాకపోవడంతో మేనేజ్మెంట్ కానీ థియేటర్ ఓనర్స్ కానీ ఒక నిర్దిష్టమైనటువంటి అంశాన్ని చెప్పకపోవడంతో సహనం కోల్పోయినటువంటి ప్రభాస్ ఫ్యాన్స్ మేము సినిమా ఎట్టి పరిస్థితుల్లో చూడాల్సిందే అంటూ కూడా విమల్ థియేటర్ వద్ద ఆల్రెడీ అక్కడ ఒక మీడియా కోసం ఒక షో ప్రదర్శించబడుతుంది ప్రత్యేకంగా, దాంట్లోనైనా మేము చూస్తాం, ఖచ్చితంగా మమ్మల్ని చూపించండి, డబ్బులు కావాలంటే తీసుకోండి, మా టికెట్లు ఆ టికెట్లు ఇవ్వండి, ఎక్కడ అమ్ముతున్నారో చెప్పండి, మేము కొంటాం, ప్రభాస్ సినిమా కోసం మేము ఇంతకాలంగా ఎదురు చూస్తూ ఇప్పుడు థియేటర్ల వద్ద గంటల తరబడి నిలబడుతుంటే మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదంటూ కూడా ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో తీవ్ర గందరగోళం నెలకొంది. ఆ థియేటర్ వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అద్దాలను పగలగొట్టారు ఫ్యాన్స్ పూర్తిగా ఆగ్రహావేశానికి లోనై. ఈ నేపథ్యంలోనే గతంలో జరిగినటువంటి అనుభవాల దృష్ట్యా మరలా ఎలాంటి పరిణామాలు అక్కడ చోటు చేసుకోకుండా పోలీసులు రంగ ప్రవేశం చేసి వారినందరినీ కూడా చెదరగొట్టారు. లాఠీ చార్జ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఫ్యాన్స్ అందరినీ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోవాలంటూ కూడా వారు చెదరగొట్టడంతో ఆ తర్వాత కొంతసేపటికి కొంత కంట్రోల్లోకి వచ్చినట్టుగా కనపడుతుంది. బట్ అక్కడ తాత్కాలికంగా షోని నిలిపివేయడం జరిగింది. ఈ యొక్క గందరగోళ పరిస్థితి నేపథ్యంలో పూర్తిగా విమల్ థియేటర్ వద్ద సినిమా కూడా ఆ టైంకి ప్రదర్శితం కానటువంటి పరిస్థితి. ఇక్కడే కాదు, చాలా ప్రాంతాలలో కూడా హైదరాబాద్లో థియేటర్ల వద్ద అదే రకమైనటువంటి గందరగోళం నెలకొంది. చాలా మందికి థియేటర్ల దగ్గరికి వెళ్ళినటువంటి వేల సంఖ్యలో వెళ్ళిన అభిమానులకు టికెట్లు ఇస్తారా లేదా, ఎన్ని గంటలకు షో, అసలు ఎందుకు ఆన్లైన్లో ఓపెన్ చేయట్లేదు అనేటువంటి ఒక ఆందోళనతోటి చాలా ఆగ్రహానికి గురైనటువంటి పరిస్థితి నెలకొంది హైదరాబాద్ వ్యాప్తంగా కూడా. ఏదేమైనా కూడా విమల్లో జరిగినటువంటి ఘటన అయితే ప్రస్తుతం వైరల్గా మారింది.